Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన ఏడవ వచనము. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ప్రియులారా, ఈనాడు మనము ఎన్నో అపాయకరమైనటువంటి పరిస్థితుల మధ్య జీవిస్తున్నాము. ఉదయం నుండి సాయంకాలం వరకు ఎన్నో రకాలైనటువంటి శోధనలు, అపాయకరమైనటువంటి పరిస్థితులు మనము ఎదుర్కొంటూ ఉంటున్నాము. అయితే మనము దేవుని సహాయం కోసం ఎదురు చూచేవారమైనప్పుడు తప్పకుండా ఆయన మనలను వీటన్నింటిలో నుంచి తప్పిస్తాడు. ఏ అపాయమును రాకుండా ఆయన మనలను కాపాడుతాడు. కీర్తన గ్రంథము తొంభై ఒకటవ కీర్తన పదవ వచనం ప్రకారంగా, నీకు అపాయమేమియో రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. అవును, మనము మహోన్నతుడైనటువంటి దేవుని నీడన విశ్రమించేటప్పుడు ఆయన మనకు ఎటువంటి అపాయమును మన మీదకి తీసుకురాడు. ఎటువంటి తెగులు కూడా మన నివాస స్థలమును సమీపించదు. కనుక పిల్లరా, ఏ అపాయమును రాకుండా యెహోవా మనలను కాపాడును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.